Dil Raju పేరు చెప్పగానే సినీ పరిశ్రమే కాదు, అందరూ గుర్తుపడతారు. ఎందుకంటే సక్సెస్లకు చిరునామాగా నిలిచారు ప్రముఖ సినీ నిర్మాత dil raju. మరి ఆయనకి ఈరోజు కొండంత కష్టం వచ్చింది. కుటుంబ కథా చిత్రాలను ఇష్టపడుతూ కుటుంబ నేపథ్యం ఉన్న చిత్రాలను ఇష్టపడే dil raju ఉమ్మడి కుటుంబ వ్యవస్థను చూపటానికి, మన కుటుంబ వ్యవస్థ ఇలా ఉండేదని చాటి చెప్పటానికి ఎన్నో చిత్రాలను నిర్మించి విజయాల్ని సాధించి, అరే కుటుంబం అంటే ఇలా ఉంటుందా అనే చిత్రాలను నిర్మించి అందరి చేత ఔరా అనిపించుకున్న dil raju అందరూ ఉన్నా నేడు ఒంటరైపోయారు. ఆయన జీవితంలో పెను విషాదాలు చోటు చేసుకున్నాయి. Dil raju కుటుంబ చిత్రాలను ఇష్టపడటమే కాదు, తను స్వతహాగా ఉమ్మడి కుటుంబంలో ఉండటానికి ఇష్టపడతారు. అన్నదమ్ములతో కలిసి ఈ రోజుకి ఉమ్మడి కుటుంబంలోనే ఉన్నారు అంటే చాలామంది నమ్మలేకపోతున్నారు. కానీ ఇది నిజం. ఇలా అందరి శ్రేయోభిలాషి కోరుకున్న dil raju ఈరోజు పుట్టెడు కష్టంలో బాధపడుతున్నారు. తన భార్య శ్రీమతి అనిత పేరు మీద వెంకటేశ్వర movie పతాకంపై ఎన్నో చిత్రాలు నిర్మించిన నిర్మాత శ్రీమతి అనిత అనే పేరు అందరికీ పరిచయమే. ఆ అనిత ఈరోజు దూరం అయిపోయారు. ఆ సమయంలో కూడా ఆయన పక్కన లేకుండా చిత్ర షూటింగ్ నిమిత్తం అమెరికాలో ఉండటం చాలామందిని కలిచివేసింది. మరి dil raju జీవితంలో ఆయన కొడుకు 5 సంవత్సరాల వయసులోనే చనిపోవటం, ఆ కష్టాన్ని ఎవరూ తీర్చలేరు అని బాధపడుతున్న తరుణంలో ఇప్పుడు తన సహచరి కూడా తన్ని వదిలి వెళ్ళిపోవటం, ఈ కొండంత కష్టాన్ని మన రాజు ఎలా తట్టుకుంటారా అని పరిశ్రమ మొత్తం తల్లడిల్లిపోతోంది. అందరూ కలిసి ఉండాలి, ఉమ్మడి కుటుంబ వ్యవస్థ అభివృద్ధి చెందాలి అని కోరుకున్న మన dil raju గారు అందరి ఉన్నా నేడు ఒంటరైపోయారు. తన సహచరి దూరం తన్ని కలిచివేసింది అని ఆయన బాధపడుతున్న తీరు చూస్తే అందరి కళ్ళంటా నీరు రాక తప్పలేదు. కానీ ఏం చేస్తాం, విధి రాతని, విధాత రాసిన రాతని ఎవ్వరం తప్పించుకోలేం కదా. రాజుగారు, మీరు ధైర్యంగా ఉండాలని మేము కోరుకుంటున్నాం.